వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు అని మహాప్రస్థానం కవితా సంకలనంలో శ్రీశ్రీ రాశారు. ఆ జగన్నాథుడి రథచక్రాలకు అంతటి ప్రాధాన్యత ఉంటుంది. అలాంటి చక్రాలు ఇప్పుడు ఢిల్లీకి తరలి వెళ్ళనున్నాయి. భారతదేశ parliament ప్రాంగణంలో మన సంస్కృతికి చిహ్నంగా సగర్వంగా ఉండనున్నాయి. వీటిని parliament ప్రాంగణంలో ఏర్పాటు చేయడానికి లోక్సభ స్పీకర్ ఇప్పటికే ఆమోదం తెలిపారు. ఇందుకోసం జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర రథాల్లోని ఒక్కో చక్రం చొప్పున ఢిల్లీకి తరలించనున్నారు. పూరిలో ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో రథయాత్ర నిర్వహిస్తారు. జగన్నాథుడు, సుభద్ర, బలభద్రుల కోసం మూడు రథాలను తయారు చేస్తారు. రథయాత్ర ముగిసిన అనంతరం వాటిని భాగాలుగా విడదీస్తారు. వీటిని గిడ్డంగుల్లో ఉంచడం లేక వేలం వేయడం లాంటివి చేస్తారు. కానీ ఈసారి ఈ చక్రాల్లో కొన్నింటిని parliament ప్రాంగణంలో ఉంచనున్నారు. దీంతో ఇకపై మన దేశ parliament ప్రాంగణంలో జగన్నాథ రథచక్రాలు మన దేశ సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకగా నిలవనున్నాయి.